హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో పప్పు చారులో ములక్కాడ వేసుకొని చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
పప్పు
చారు మనకి ఇడ్లీకి, వడకి, అలాగే రైస్లోకి చాలా బాగుంటుంది. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. ములక్కాడ వేయడం వలన ఇంకా మరింత టేస్ట్ వస్తుందన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా జుర్రుకుంటూ తినేస్తారు. మరి ఏమాత్రం లేట్ చేయకుండా టేస్టీ పప్పు చారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా దీనికోసం నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. మీకు వెయిట్లో వచ్చేసి వంద గ్రాముల వరకు ఉంటుంది. ఒకటి రెండు సార్లు నీరు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీరు వేసేసి ఓ గంట పాటు నానబెట్టుకోండి. మీకు టైం లేదంటే అరగంట పాటు నానబెట్టుకుని నెక్స్ట్ స్టెప్ మీరు కంటిన్యూ చేయండి. ఇప్పుడు చింతపులుసు కోసం ఒక గిన్నెలోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని పీచులు పిక్కలు ఏమీ లేకుండా ఒకసారి శుభ్రం చేసుకుని నీరు వేసి ఇది కూడా అరగంట పాటు నానబెట్టుకోండి. చింతపులుసు మనకి ఎంత చక్కగా నానితే గుజ్జు త్వరగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న కందిపప్పు కూడా చక్కగా నానిపోయి ఉంటుంది కదండి. పప్పు ఎంత చక్కగా నానితే పప్పు చారు రవ్వ రవ్వగా చాలా రుచిగా వస్తుంది. నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మనం నానబెట్టుకున్న పప్పు అనేది ఇలా కట్ చేస్తే చక్కగా బ్రేక్ అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి పప్పు అనేది చక్కగా త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న రెండు మూడు పండు టమోటాలు, రెండు ములక్కాడలు, అలాగే నాలుగైదు ఉల్లిపాయలు, రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి ఇంకా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, పచ్చిమిర్చి కారం పప్పు చారులోకి చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ మనం నానబెట్టుకున్న పప్పులోకి యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఓ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. చిటికెడంతా పసుపు వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి త్రీ ఫోర్ విజిల్స్ రానివ్వండి. ఇలా త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లోని ఆవిరంతా గరిటెతో ఇలా విజిల్ పైకంటే చక్కగా వచ్చేస్తుందండి. ఇప్పుడు మూత తీసుకొని ఈ ములక్కాడలు ఉల్లిపాయలు తీసి పక్కన ఉంచుకోండి. మనం పప్పు మెత్తబడేంత వరకు ఉల్లిపాయలు ములక్కాడలు కూడా ఉడికిస్తే ఏమవుతుందంటే పప్పు చారులో మనకి ఇవి చెదురు చెదురు అయిపోతాయి అన్నమాట. అలాగే ఉల్లిపాయలు మరీ మెత్తగా అయిపోతే మనకి తినేటప్పుడు అంత బాగా అనిపించదండి. ఇలా తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానిస్తే మనకి పప్పు చక్కగా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోని కట్ కట్ చేసి పెట్టుకున్న ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు, అలాగే కాస్తంత కరివేపాకు రెబ్బలు, ఓ టేబుల్ స్పూన్ కారం వేసుకుని పప్పు గుత్తితో చక్కగా రుబ్బుకోవాలి. ఇలా కొత్తిమీర కరివేపాకు ఈ స్టేజ్లో వేయడం వలన రుచి చాలా బాగుంటుందండి. ఇక్కడ పప్పుని మీరు పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపులుసు కూడా వేసేసిలో నీరు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి.
పప్పులు
మీకు పప్పుచారు మరీ పలుచగా కావాలంటే నీరు కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, లేదు కొంచెం చిక్కగా అంటే కాస్తంత నీరు తగ్గించి వేసుకోండి. పప్పుచారు చక్కగా మరిగి ఇలా తెరులుతున్నప్పుడు మనం పక్కన పెట్టుకున్న ములక్కడలు ఉల్లిపాయలు ఈ స్టేజ్లో వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తాయి.
ఇప్పుడు తాలింపు కోసం చిన్న కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. నాలుగైదు ఎండుమిర్చి, అలాగే దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు ఇంగువ, టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే కాస్తంత కరివేపాకు వేసుకుని దోరగా వేయించుకున్న తాలింపుని చక్కగా పప్పుచారులో పోపు పెట్టేసుకోవాలి. ఇలా ఒకసారి పప్పుచారు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.